కాళ్ల మండలం సొసైటీలను అభివృద్ధి పథంలో నడపాలి. నూతనంగా ఎంపికైన త్రిసభ్య కమిటీ సభ్యులు సహకార సంఘాల అభివృద్ధికి కృషి చేసి సొసైటీలను అభివృద్ధి బాటలో నడపాలని A P deputy speaker, Undi M L A Kanumuri Raghuramakrishnaraju, A P I I C chairman Mantena రామరాజులు అన్నారు. కాళ్ల మండలంలో కాళ్ల కాళ్ళకూరు సొసైటీ త్రిసభ్య కమిటీ బాధ్యతల స్వీకారం కార్యక్రమం బుధవారం నిర్వహించారు. అఫీషియల్ పర్సన్ ఇన్ఛార్జ్ సత్యనారాయణ సమక్షంలో కాళ్ల త్రిసభ్య కమిటీ చైర్మన్లుగా ఏరుబండి రామాంజనేయులు, కాళ్ళకూరు త్రిసభ్య కమిటీ చైర్మన్లుగా ద్రండు ప్రణవమూర్తిరాజు, సభ్యులుగా కొల్లి శ్రీనివాసరావు, కాట్రెడ్డి కనకదుర్గ, తాడి రామకృష్ణ, గండికోట నరసింహమూర్తులు బాధ్యతలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన డిప్యూటీ స్పీకర్, ఏపీఐఐసి చైర్మన్ మాట్లాడుతూ సొసైటీ పరిధిలోని గ్రామాల్లోని రైతుల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని పాలన సాగించాలన్నారు. జిల్లాలోనే ఎంతో పేరొందిన కాళ్ళకూరు కాళ్ల సొసైటీ రైతులు ఖాతాదారులు రుణాల రికవరీలో ప్రతి ఏటా నూరు శాతం వసూలు సాధించడం శుభపరిణామం అన్నారు. నూతనంగా ఎన్నికైన కమిటీ సభ్యులు బ్యాంకు అభివృద్ధికి కృషి చేయాలన్నారు. బ్యాంకుల అభివృద్ధి కోసం తన వంతు కృషి చేస్తూ ఎప్పుడూ ఉంటుందన్నారు. ఈ కార్యక్రమంలో సొసైటీల సీఈఓ గనిశెట్టి బాబ్జీ, ఇబ్బా శ్రీనివాస్, జనసేన ఉండి ఇన్ఛార్జ్ జుత్తిగ నాగరాజు, మాజీ ఎంపీపీ ఆరేటి వెంకటరత్న ప్రసాద్, టీడీపీ మండలాధ్యక్షుడు జీవి నాగేశ్వరరావు, ఎంపీపీ పనిమత్స విశ్వనాథరాజు, నంద్యాల రామరాజు, సర్పంచులు కొల్లి సుబ్బారావు, బోనం శివకుమార్, సాధు శ్రీనివాసరావు, సొసైటీల సిబ్బంది, గ్రామ పెద్దలు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఏపీఐఐసి చైర్మన్ సోదరులు రామరాజు గారు ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేశారు. ప్రణవ అంటానండి, ప్రణయ అన్నాం, ప్రణవే అంటే ప్రణయ అంటాను అనుకుంటున్నారేమో అన్నాను. ప్రణవ దండు ప్రణవమూర్తిరాజు గారు, ఆయన కొన్ని సభ్యులు, డిసి శివరామరాజు గారు, మా తెలుగుదేశం మండలాధ్యక్షులు తాతమురళి గారు, ఇంకా ఈ గ్రామ పెద్దలు సోమరాజు గారు, చాలామంది ఉన్నారు. ఇంకా ఇక్కడ మా రామరాజు గారికి, నరసింహరాజు గారికి ఈ ఊరు అలా మేనమామల ఊరు. ఇదే దాంట్లో ఉన్న ఏలూరుపాడు మా అమ్మమ్మ గారి ఊరు, జువ్వలపాలెం మా తాతయ్య గారి ఊరు. ఇలా మా అందరికీ కూడా బాగా కనెక్ట్ అయిన సొసైటీ. ఈ సొసైటీ సభ్యులకి, విచ్చేసిన వారందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఏదైనా ఒక సంస్థ బాగుపడాలి అంటే చక్కటి పరిపాలనా దక్షత ఉన్న వాళ్ళు ఉండాలి. గ్రామస్తులు అందరూ కూడా ఈ గ్రామమే కాదు, పక్కన ఉన్న గ్రామాలందరూ కూడా, మరి గతంలో ప్రణవమూర్తిరాజు గారి తండ్రి గారు కూడా సొసైటీ చైర్మన్గా పనిచేశారు. ఆయన అయితే చక్కటి క్రమశిక్షణతో బ్యాంకు మరింత అభివృద్ధి చెందుతుంది అని చెప్పి యునానిమస్గా అందరూ కూడా ఆయన పేరునే సజెస్ట్ చేయడం జరిగింది. అందుకని రామరాజు గారు అందరూ కూడా ఆయనే సరిగ్గా మంచి నాయకత్వం ఇస్తారు, బ్యాంక్ అభివృద్ధి పదంలోకి వెళ్తుందని చెప్పి చెప్పిన పిదప ఆయనతో మాట్లాడి మిమ్మల్ని అధ్యక్షుడిగా చేయాలనుకుంటున్నాం అని చెప్పి ఆ తర్వాత ప్రపోజల్ పంపడం జరిగింది. ఇరవై ఐదు కోట్ల పైబడి డిపాజిట్స్ ఉన్న బ్యాంక్స్ రాష్ట్రంలో తక్కువ ఉంటాయి. మన ఊళ్ళో అయితే ఉన్న పదమూడులో ఇది ఆరవది అయినప్పటికీ కూడా రాష్ట్రంలో చాలా ప్రాథమిక పరపతి సంఘాల్లో చాలా తక్కువ బ్యాంకుల్లో ఈ రేంజ్ డిపాజిట్స్, రికవరీ కూడా ఎప్పుడు అవార్డు విన్నింగ్ రికవరీ, ఎప్పుడు నూటికి నూరు శాతం రికవరీ అంటున్నారు. సో వ్యాపార పరిధి మరింత పెంచి రికవరీ అదే స్థాయిలో, అంటే నూటికి నూరు కన్నా పెంచితే బాగోదు, అక్రమాలు అంటారు. సో అదే స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ రికవరీ సాధిస్తూ వ్యాపారం మరింత పెంచాలని, ఎందుకంటే నాబార్డ్ చైర్మన్ గారు కూడా, లోకల్ ఏపీ హెడ్ చైర్మన్ గారు కూడా ఈ మధ్యన కొన్ని సందర్భాల్లో నేను మాట్లాడటం జరిగింది. వారి తరపు నుంచి కూడా చక్కటి సహకారం అంది అందిస్తారు. సో మీరు వినూత్నంగా ముందుకెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రణవమూర్తిరాజు గారికి సభ్యులందరి సహకారం, వారి మెంబర్ల సహకారం, త్వరలో ఫుల్ బోర్డు కూడా ఒక ఆరు నెలల్లో ఫుల్ బోర్డు కూడా వచ్చేస్తుంది. అప్పుడు మరింతమంది రైతులకి సేవ చేయాలి అనుకుని వారి వారికి కూడా వీరి టీంలో చక్కటి అవకాశం ఉంటుంది అని చెప్పి తెలియజేస్తూ, ఇది ఇప్పుడే పక్కన నా స్వగ్రామం అభివనం చెరుకుపల్లిలో ఉంది. అది రామరాజు గారు మేము వెళ్ళి ఆ ప్రమాణ స్వీకారం ఆ పిదప, ఎందుకంటే నేను చిన్నప్పుడు ఇక్కడికి వస్తే అభివనం, జోలపాలెం, ఏలూరుపాడు ఈ మూడు ఒక ట్రిప్ వేసి వెళ్ళేవాళ్ళం. మళ్ళీ ఈ శుభ సందర్భంలో ఇక్కడికి మళ్ళీ నేను ఎమ్మెల్యేగా వచ్చి ఈ బ్యాంకులు అన్ని ప్రమాణ స్వీకారాల్లో పాల్గొనటం నా చిన్ననాటి స్మృతుల్ని గుర్తు చేసిందని చెప్పి మరొకసారి తెలియజేస్తూ కార్యక్రమానికి చేసిన వాళ్ళందరికీ.